మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నాను. దేవుడు ఈరోజు మనకు అనుగ్రహించేటువంటి వాగ్దానాన్ని ధ్యానం చేసుకుందాం. లూకాసువార్త పదమూడవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనం. యెరూషలేమా, యెరూషలేమా, ప్రవక్తలను చంపుచు నీ యొద్దకు పంపబడిన వారిని రాళ్లతో కొట్టుచు ఉండుదానా కొట్టి తన పిల్లలను తన రెక్కల క్రింద ఎలాగో చేర్చుకొనెనో అలాగే ఎన్నో మారులు నేను నీ పిల్లలను చేర్చుకొనవలెనని ఉంటిని గాని మీరొల్లకపోతిరి, మీరు చేరలేకపోతిరి, నిలబడలేకపోతిరి. ఎన్నో మారులు మిమ్మల్ని మీ పిల్లల్ని చేర్చుకోవాలని చూశాను, కానీ నా మాట వినకపోతిరి. వినకుండగా విచ్చలవిడిగా చెప్పిన మాట చెప్పినట్టుగా చేయక ఆలోచనలు తలంపుల్లో సొంతంగా చేసి మీరు ఇష్టమని యెరూషలేమా యెరూషలేమా అని మాట్లాడుతూ మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు మనతోని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు మాట్లాడుతున్నాడు. ఇదిగో మీ ఇల్లు మీకు పాడుగా విడవబడుచున్నది. మీ ఇల్లు మీకు పాడుగా అంటే మన దేహము, మన యొక్క మరి హృదయము అంతా కూడా పాడుపడిపోతూ ఉన్నదని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. చూడండి, మన యొక్క జీవితంలో ఎన్నో ఎన్నో చేయాలని ఆలోచిస్తూ ఉంటాం, కానీ సంవత్సరములు, రోజులు, నెలలు గడిచిపోతున్నాయి, కానీ మనం ఈ లోకంలో ఏమీ సాధించలేకపోతున్నాం. కాబట్టి దేవుని యందు ఎప్పుడైతే మనము నిలిచి ఉంటామో దేవుని కృప మనల్ని ఆవరించి తప్పగా మనల్ని నడిపిస్తుంది. కోడి తన రెక్కల కింద ఎలాగైతే భద్రపరుచుకుంటుందో అలా మనల్ని భద్రపరుచుకుని నడిపిస్తానని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. చేర్చుకొనేను, అలాగే ఎన్నో మార్లు నేను మీ పిల్లలను చేర్చుకొనవలెనని ఉంటేనే కానీ మీరు ఇప్పుడు కూడా నా మాట వినలేదు, వల్లకపోతిరి, వినకపోతిరి. ఎన్నో మార్లు చూస్తూ ఉన్నాడంట, చేతులు చాచాడంట, రండి బిడ్డ, నా రెక్కల ఆశీర్వాదంతో నింపుతాను మిమ్మల్ని అని చెప్తుంటే మనం వినట్లేదు. వినలేని వారిగా ఉంటున్నాం, విని విడిచిపెట్టే వారిగా ఉంటున్నాం, సరైనటువంటి మార్గంలో నడవలేక ఇదైపోతున్నాం. ప్రభు పేరిట వచ్చువాడు స్తుతింపబడును గాకని మీరు చెప్పు వరకు మీరు నన్ను చూడరని మీతో చెప్పుచున్నాను నేను.
చూడండి, ప్రభువు పేరిట ప్రభువు పేరిట వచ్చేవారు స్తుతింపబడునుగాక. కానీ మనం ఎప్పుడైతే స్తుతిస్తామో, పేరు దేవుని పేరు మీద వచ్చి, ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు పేరు మీద వచ్చి మనం ఎప్పుడైతే దేవుని స్తుతిస్తూ ఉంటామో, ఆరాధిస్తుంటామో, దేవుని మహాకృప మనము చూసి ఆరాధించగలిగినటువంటి గొప్ప శక్తిని దేవుడిస్తాడు. ఇక్కడ అంటున్నాడు, యెరూషలేమా యెరూషలేమా, ప్రవక్తల చంపును నీ యొద్దకు పంపబడిన వారిని రాళ్లతో కొట్టుచు ఉండు దానా, కోడి తన రెక్కల కింద ఎలాగో భద్ర ఎలాగో చేర్చుకొనునో అలాగే ఎన్నో మార్లు నేను నీ పిల్లలను చేర్చుకొనవలెనని ఉంటిని కానీ మీరు నొల్లకపోయిరి అని దేవుడు సెలవిస్తున్నాడు. ఇప్పుడైనా సరే, ఈ రోజైనా సరే ఈ మాటలు విని దేవుని ప్రభు దగ్గరకు వద్దాము, ప్రభువు మనల్ని చేర్చుకుంటారని రెండు చేతులు చాచుతున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. స్తుతి మహిమలు చెల్లిస్తున్నాం. పరిశుద్ధుడు పరిశుద్ధుడని దేవదూతలతో పొగడబడుతున్న పరలోకపు తండ్రి, ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి ప్రభు. ఒక్కసారి నీ కృపతో బలపరచండి. ఒక్కసారి మీరు మాట్లాడి సహాయం చేయమని నీ కృప, నీ ఆదరణ, నీ సన్నిధిని అభిషేకం కుమ్మరించి మాట్లాడి ప్రభు పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి ఒక్కొక్కరి మీద కుమ్మరించి ప్రభు ప్రతి బలహీనతను కొట్టివేసి సహాయం చేయమని నా ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేసి బ్రతిమలాడి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. Like చేయండి, షేర్ చేయండి. దేవునికి మహిమ కలుగును గాక. ఆమెన్.